మద్యం మత్తులో నిన్న అర్ధరాత్రి ఇద్దరు వ్యక్తులు తిరుమలలో వీరంగం సృష్టించారు. దారిన వెళ్లే ముగ్గురు కూలీలపై దాడి చేయడంతో పాటు వాహనాలను అడ్డుకొని భక్తులను హడలెత్తించారు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దీనిపై మా ప్రతినిధి నారాయణ రెడ్డి మరింత సమాచారాన్ని అందిస్తారు.
ఇద్దరు వ్యక్తులు పూటుగా మద్యం సేవించి తిరుమలలో వీరంగం సృష్టించిన సంఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. సోమవారం అర్ధరాత్రి తిరుమలలోని డీటైప్ క్వార్టర్స్లో యొక్క మద్యం సేవించిన ఇద్దరు యువకులు హంగామా సృష్టించారు. అర్ధరాత్రి 12 గంటల సమయంలో ఆ దారిలో వెళ్తున్న ముగ్గురు కూలీలపై దాడి చేశారు. ఆ తర్వాత రోడ్డుకు అడ్డంగా నిలబడి వాహనాల రాకపోకలను అడ్డుకుంటూ అటు యాత్రికులను ఇటు స్థానికులను తీవ్ర భయాందోళనకు గురి చేశారు. అంటే వారి చొక్కాయలు తీసేసి రోడ్డుపై విచ్చలవిడిగా ఒక కేకలు వేస్తూ అరుపులు అరుస్తూ ఒక వీరంగాన్ని సృష్టించారు. అంటే సుమారు 40 నిమిషాల పాటు ఈ యొక్క వీరంగం అక్కడ హల్చల్ చేశారు ఆ ఇద్దరు యువకులు. అంటే శ్రీకాంత్, కోటి అనే ఇద్దరు అన్నదమ్ములు గతంలో కూడా పాత నేరస్తులుగా ఉన్నట్లుగా కూడా అక్కడ విజిలెన్స్ అధికారులు గుర్తించారు. గతంలో తిరుమలలో వీళ్ళు హాకర్స్గా కూడా పనిచేసినట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. అంటే వీరిపై అక్కడ కొన్ని కేసులు కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంటే సోమవారం రాత్రి మద్యం సేవించి తిరుమలకు వచ్చిన వీళ్ళు అక్కడ డీటైప్ క్వార్టర్స్లో దారిన వెళ్ళే యాత్రికులను అలాగే అక్కడున్న స్థానికులను కూలీలను కూడా తీవ్ర భయాందోళనకు గురి చేశారు. ముగ్గురు కూలీలపై కూడా దాడి చేశారు. అలాగే అంటే వీరిని హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న విజిలెన్స్ అధికారులు వారిని నిలువరించే ప్రయత్నం చేసిన వారు మద్యం మత్తులో ఉండడంతో అటు పోలీసులపైన కూడా విజిలెన్స్ అధికారులపైన కూడా దాడికి తెగబడ్డారు. అయితే వారిని అదుపు చేయడం కొంత కష్టతరం అయినప్పటికీ మరింత సిబ్బందిని అక్కడికి రప్పించి వారిని తిరుపతికి తరలించే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో కూడా ఆ యొక్క ఏదైతే మొబైల్ వ్యాన్ ఉందో ఆ మొబైల్ వ్యాన్కున్న అద్దాలను కూడా ధ్వంసం చేయడంతో అక్కడున్న విజిలెన్స్ ఓ అధికారికి కూడా చేతికి స్వల్ప గాయాలై రక్త గాయాలయ్యాయి. అంటే సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఎవరైతే యొక్క మద్యం సేవించి ఉన్నారో శ్రీకాంత్, కోటిని కూడా అదుపులోకి తీసుకొని వారిని కొంత అదుపు చేసి తిరుపతికి కూడా తరలించినట్టు కూడా తెలుస్తుంది. అంటే అంతకుముందు 2 రోజుల ముందు శ్రీవారి ఆలయానికి సమీపంలో ఓ వ్యక్తి కూడా మద్యం సేవించి అటు పోలీసులతో కూడా వాగ్వివాదానికి దిగిన సంఘటన కూడా జరిగింది. అంటే ఈ జరిగిన సంఘటన 2 రోజులు కాకముందే మరో సంఘటన జరగడం తిరుమలలో అటు భక్తులను ఇటు స్థానికులను కొంత ఆందోళనకు గురి చేస్తుంది. అంటే ఒక ఏదైతే తిరుపతి అలిపిరి చెకింగ్ పాయింట్లో ఉన్న అధికారులు కొంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే ఒక తాగుబోతులు తిరుమలకు వచ్చి వీరంగం సృష్టిస్తున్నారన్న అపవాదు కూడా నెలకొంది. అంటే ఇప్పటికైనా అధికారులు యొక్క తనిఖీ కేంద్రంలో ఒక వాహనాల తనిఖీని అలాగే అక్కడికి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, అంటే వారు ఏమైనా మద్యం తీసుకొస్తున్నారా, మద్యం సేవించి వస్తున్నారా అనే దానిపైన కూడా పూర్తిగా ఒక తనిఖీలు కూడా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా భక్తులు కోరుతున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9 TV, Tirupati జిల్లా.